నమస్తే, welcome to Andhraprabha. నేను పవన్. దేశవ్యాప్తంగా మావోయిస్టులు అంతరించిపోతుల్లా ఒకవైపు ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర బలగాలు ఈ ఆపరేషన్ కగార్ పేరుతో అటు పూర్తిగా మావోయిస్టులని ఎన్కౌంటర్ పేరుతో కావచ్చు, లొంగుబాటు పేరుతో పూర్తిగా అంతరి అంతమొందిస్తుంది. సో ఒకవైపు అంతరించిపోతుల్లా అంటే నిజమే అనే సమాధానం వస్తుంది ప్రజల్లోంచి కూడా. సో వీటన్నిటిపైన ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జంపన్న గారు ఉన్నారు. అన్న నమస్తే. కేంద్ర హోంశాఖ మంత్రి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పూర్తిగా దేశవ్యాప్తంగా మావోయిస్టులను లేకుండా చేస్తామని పదే పదే స్టేట్మెంట్స్ ఇస్తూ వస్తున్నారు. దానికి అనుగుణంగానే ముందుకెళ్ళిళ్ళు. దాదాపు మార్చి అంటే ఇంకో ముప్పై రోజులు అంటే తొంభై వంద రోజులు ఉంది. సో ఎట్లుండబోతుంది?
కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పినప్పటికీ అంటే మా మావోయిస్టు పార్టీ అంటే తను ఏ రకంగా అసలు అంటే సాయుధ పోరాట మార్గానికి కట్టుబడి జరుగుతున్న నష్టాల నుంచి కూడా ఏంటంటే వాళ్ళు అంటే సరైన విధానాలు అవలంబించకపోవడం మూలంగా కూడా, అంటే ఇప్పుడు రెండు వేల నేను ఎందుకు చెప్తున్నంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు లోపల ఒక సర్క్యులర్ కూడా ఏంటంటే వాళ్ళు రిలీజ్ చేసారు.
కేరళకు సంబంధించింది, కేరళలో అనుకుంటా,
కేరళ కదా, ఇక్కడే ఇక్కడే దండకారణ్యం లోపల ఉండి వాళ్ళ పొలిట్ బ్యూరో సర్క్యులర్ రిలీజ్ చేసింది. అంటే దాంట్లో వివిధ విధానాలు అవలంబించి పార్టీని రక్షించుకోవాలి అని వాళ్ళు అందులో పాటు అనుకున్నారు. అప్పటికే కగారు ప్రారంభమైంది కాబట్టి కగారుకు వ్యతిరేకంగా వాళ్ళు ఎట్లా ఉండాలి ఏంటి అని అనుకున్నారు. కానీ వాటిని గమనిస్తే ఏంటంటే ఆ తర్వాత అంటే వన్ ఇయర్ గడిచిపోయింది కదా. వన్ ఇయర్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు అని అంటే అంటే ఇప్పుడు తిరిగి ఆగస్టు వచ్చే వరకు ఏంటంటే చాలామంది చనిపోయారు, చాలామంది చనిపోయారు, చాలామంది సరెండర్ అయినరు. అంటే ఇది అయిన తర్వాతనే మళ్ళీ మనం గమనిస్తే సాయుధ పోరాట విరమణ వీళ్ళు ఎప్పుడు చేసారు? అక్టోబర్ పదిహేను చేసారు. సోను ఆశన నాయకత్వంలో మూడు వందల మంది, ఆ తర్వాత నాలుగు వందల యాభైకి పోయింది. తర్వాత అనేక మంది సరెండర్ అవుతున్నారు, తెలంగాణ అవుతున్నారు, ఆంధ్రలో అయినరు. కాబట్టి దాదాపు ఇప్పుడు సరెండర్స్ కూడా చూస్తే కంప్లీట్గా చూస్తే ఏంటంటే ఒక ఏడెనిమిది వందలు ఈ సంవత్సర కాలంలో కూడా దాటిపోయింది. ఏది ఫుల్ టైమర్స్ ఆయుధాలు కలిగి ఉన్న వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే మావోయిస్టు పార్టీ నుంచి అంటే ఆయుధాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మెజారిటీగా అంటే చనిపోవడే కాకుండా కూడా బయటికి వచ్చిన వాళ్ళ సంఖ్య చాలా పెరిగిపోయింది. అంటే ఇప్పుడు ఎవరైతే ఆయుధాలు కలిగి ఉన్న వాళ్ళ సంఖ్య ఏదైతుందో చాలా పడిపోయింది, చాలా తగ్గింది, చాలా ప్రాంతాలు ఖాళీ అయిపోయినాయి మొత్తంగానే. అంటే మొన్న మనకు ఎంఎంసి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా మొత్తం కంప్లీట్గా అక్కడ లేకుండా పోయినరు. తర్వాత ఇప్పుడు ఏఓబి అనే రాష్ట్రంలో కూడా ఎవరు లేరు, ఖాళీ అయిపోయింది. తెలంగాణ కూడా దాదాపు ఖాళీ, ఏదో నామమాత్రంగా కొద్దిమంది ఉన్నారు తప్ప పెద్దగా ఏం లేదు.
నిన్న నిన్న
కాబట్టి ఈ మొత్తం చూస్తే ఈ మొత్తం చూస్తే ఏంటంటే సాయుధులు, నేను చెప్పే మీ ప్రశ్నకి ఏంటంటే నేను చెప్పింది సాయుధులుగా ఉండే వాళ్ళు అంతరించిపోవడానికి అవకాశాలు చాలా దగ్గరగా ఉన్నాయి, ఎక్కువ టైం లేదు. వచ్చి అంటే నేనేమంటే ఇది ఒక చివరి దశ, అంతిమ దశ లోపట వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు. ఇది వాళ్ళ పరిస్థితి. అయితే మావోయిస్టులు అనేది వేరు, మావోయిస్టులు బయట కూడా ఉంటారు, తుపాకులు లేకుండా ఉంటారు, అది వేరు. సిద్ధాంత భావజాలంతో వాళ్ళు వాళ్ళు అంటే ఇక్కడ ఆయుధాలు కలిగి లేకుంటే కూడా ప్రభుత్వాన్ని విమర్శించి ఉండే వాళ్ళు అనేక మంది ఉంటారు, అది వేరే విషయం.
అంటే అడవిలో ఉన్న వాళ్ళని మాత్రం, ఆయుధాలు పట్టుకుని పోరాడే వాళ్ళని మాత్రం కేంద్ర రాష్ట్ర బలగాలు కలిసి అటు ఆపరేషన్ కగార్ పేరుతో అంతమందిస్తున్నాయంటారు.
అవును
రైట్. నిన్న శివధర్ రెడ్డి ముందట కూడా దాదాపు నలభై మందికి పైగా లొంగిపోయింది అనుకుంటా, ఇద్దరే ఇద్దరు తెలంగాణ వాళ్ళు ఉన్నారు ఇందాక మీరు మాట్లాడినట్టు.
అవును.
సో మిగతా వాళ్ళంతా మహారాష్ట్ర చెందిన వాళ్ళు, ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. సో తెలంగాణకు సంబంధించిన వాళ్ళు వ్యక్తులు ఇంకా ఉన్నారా పార్టీలో?
తెలంగాణకు సంబంధించింది నాయకులు వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళు కేంద్ర కమిటీలో ఉన్నారు, రాష్ట్ర కమిటీలో ఉన్నారు. అది వేరు వేరు రాష్ట్రాలు, ఒరిస్సాలో ఉండొచ్చు, జార్ఖండ్లో ఉండొచ్చు, ఛత్తీస్గఢ్లో ఉండొచ్చు. కానీ తెలంగాణలో పట్టినే తెలంగాణ వాళ్ళు అనేది ఏందో చాలా అతి తక్కువ, ఒకరిద్దరే తప్ప ఎక్కువ లేరు. ఏమన్నా తెలంగాణలో పట్ట వాళ్ళతోటి తెలంగాణ నాయకులకు తోడు ఎవరు ఉంటుండనంటే వాస్తవంగా తెలంగాణ వాళ్ళు కాదు, వాస్తవంగా ఛత్తీస్గఢ్ సంబంధించిన వాళ్ళు వాళ్ళకి రక్షణగా ఉంటుండనేది అది మనకు వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఏదైనప్పటికీ తెలంగాణ అనేది కూడా తగ్గిపోయింది, వాళ్ళ కార్యక్రమాలు కూడా లేవు కదా, గత ఇరవై ఏళ్ళ కాంచి లేవు. పేరుకు తెలంగాణ స్టేట్మెంట్స్ వస్తాయి తప్ప తెలంగాణలో కూడా వాళ్ళ కార్యకలాపాలు ఎప్పటి నుంచో లేవు.
అంటే బలంగా గతంలో కూడా ఎన్నో ఆపరేషన్లు చేపట్టింది కేంద్ర రాష్ట్రం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు. ఇంతకుముందు ఇట్లాంటివి ఏమైనా జరిగినాయా? ఒక్కసారిగా డిఫెన్స్ లోకి వెళ్ళిపోవడం పార్టీ అనే విధంగా,
ఇది ఒక్కసారి జరిగింది అనేది కాదండి ఈ పరిణామం. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు సంవత్సరం సంవత్సరం కాంచి కగార్ ఆపరేషన్ స్టార్ట్ అయింది. అంటే కగార్ ఆపరేషన్ తోటి అనేది ఉందో ఇప్పుడు ఇక్కడ దీని మూలంగానే జరిగిందని కాదు, దీని ఎఫెక్ట్ ఉన్నమాట వాస్తవమే.
అంటే ఎఫెక్ట్ అయితే బాగానే చూపించింది.
అంటే పాతగా అనేక ఆపరేషన్లు జరిగినాయి, అనేక ఆపరేషన్. ఇప్పుడు మనం గ్రీన్ హంట్ ఆపరేషన్ కూడా విన్నాం కదా, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు గ్రీన్ హంట్ ఆపరేషన్ రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత సూరజ్ కుండ్ అని చాలా సమాధానాన్ని అనేకమైన పేర్లు బీజేపీ అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత కూడా గత అంటే కొంత అప్పటి నుంచి కూడా అనేక ఆపరేషన్లు పేరు మార్చారు, చెప్పిండ్రు. కాబట్టి ఆపరేషన్లు క్యాంపెయిన్లు కొనసాగుతూనే ఉన్నాయి. వాస్తవంగా మన్మోహన్ సింగ్ కంటే ముందు కూడా గత యాభై ఏళ్ళ నుంచి కూడా మావోయిస్టు పార్టీ యుద్ధం చేస్తూనే ఉంది కదా, వాళ్ళు చేస్తున్నారు, ప్రభుత్వాలు చేస్తున్నాయి, ఎన్కౌంటర్లు, బూటకం ఎన్కౌంటర్ ఎన్ని చూడలేదు మన యాభై ఏళ్ళ కాంచి. అంటే ఇరవై ఐదు వేల మంది పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రజలు చనిపోయింది కదా. కాబట్టి ఇదేదో నిన్న మొన్నటిది కాదు, యుద్ధం జరుగుతుంది. అయితే మార్చి మార్చి జరుగుతుంది. అంటే వివిధ సందర్భాల్లో పట్ల ప్రభుత్వ బలగాలు ఓడిపోవడం, దెబ్బతినడం, తిరిగి మావోయిస్టు పై చేయి జరగడం, మళ్ళీ ప్రభుత్వం పై చేయి రావడం, ఇది కంటిన్యూగా జరుగుతూ జరుగుతూ దాదాపు ఇరవై ఐదు ఏళ్ళ కాంచి మావోయిస్టు పార్టీ బలహీన పడుతుంది. ఇరవై ఐదు ఏళ్ళు అంటున్నాను నేను, ఇప్పుడు కాదు. అంటే బలహీన పడుతూ బలహీన పడుతూ అంటే బలహీన పడినట్టు ఎట్లా పడుతుంది? ఓన్లీ తుపాకులు ఉన్నోళ్ళు మాత్రం చనిపోవడం అని కాదు దాని అర్థం. వాస్తవంగా దాని బలం ఎక్కడంటే ప్రజల బలము, దాని బలం ఎక్కడంటే ప్రజా సంఘాలు బలము.
ప్రజలు ప్రజా సంఘాలు బలహీనపడ్డాయి కదా, ప్రజా సంఘాలు నిషేధించారు కదా ఎన్నడో, ప్రజా సంఘాలు క్రియాశీలంగా లేవు కదా. ఆ క్రియాశీలంగా ఎప్పుడైతే ఉండదో మావోయిస్టు పార్టీ బల బలహీనపడ్డట్టే. అంటే దాని బలము ఎక్కడ ఉంటుంది, దాని ప్రాణం ఎక్కడ ఉంటుంది, ప్రజల్లో, ప్రజా సంఘాలు. కాబట్టి ప్రభుత్వాలు, రాజ్యము వాటిని దెబ్బతీయడం అంటే నిషేధం, ఇవి రాజ్యానికి వ్యతిరేకము, రాజ్యాంగానికి వ్యతిరేకము అని చెప్పి నిషేధించిన వాళ్ళను పోటా కేసులు, ఉపా కేసులు పెట్టేసారు, చాలా దెబ్బతీసిండ్రు. కాబట్టి ఇప్పుడు అంటే చివరికి లాస్ట్కు మిగిలేదైతుందో ప్రజల నుంచి లిమిటెడ్గా దండకారణ్యం లోపల కూడా కొంత ప్రజలు వాళ్ళకి అనుకూలంగా కొంత ఉన్నప్పటికీ వాస్తవంగా అక్కడ కూడా చాలా తగ్గిపోయింది. అంటే ఎప్పుడైతే ప్రజలు నీకు తగ్గిపోతారో నీకు నీ క్రియాశీలంగా మద్దతు సోషల్ మీడియాలో ఉంటారు. సోషల్ మీడియా ఏం పనిచేయి మామూలుగా కొంతవరకే తప్ప సోషల్ మీడియా యాక్టివ్ కాదు కదా. సోషల్ మీడియా ఎంతోమంది మాట్లాడచ్చు, కానీ క్రియాశీలమైన ప్రజా నిర్మాణంలో ఉండి ఆ ప్రజా నిర్మాణంలో భాగంగా పనిచేసినప్పుడు దాని బలం ఉంటుంది. కాబట్టి ఆ బలం తగ్గిపోయింది కాబట్టి మావోయిస్టు పార్టీ దెబ్బతింటుంది.
ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు పూర్తిగా బలం తగ్గిపోయింది అంటారు. సో గతంలో మావోయిస్టులకు కావచ్చు ఏమైనా కష్టం వచ్చినా లేకపోతే ప్రభుత్వం వాళ్ళపై దాడులు చేసినప్పుడు కావచ్చు ప్రజల నుంచి కాస్త సానుభూతి అనే పదాలు వినిపిస్తుంది, మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటుండే. ప్రస్తుతం ప్రజలు కూడా మావోయిస్టులను మర్చిపోతున్నా, ఎందుకంటే ఇక్కడ కూడా చాలా మంది విలేజ్ల గళాన్ని వినిపించట్లే, అంటే మాట్లాడడానికి కూడా వాళ్ళు ప్రయత్నించట్లేదు. ప్రభుత్వాలు అంటే వాళ్ళ దృష్టిని మార్చేసినాయి ఆ పథకాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చే హామీలు కావచ్చు, ఇదే ప్రభుత్వం ఉండాలి, ఇప్పుడు బీజేపీ మేముంటేనే దేశ రక్షణకు సాధ్యమన్న విధంగా మార్చేసిందంటారా?
ఇప్పుడు మీరు మొదట అన్నది అంటే మర్చిపోవడం అనేది ఉందో, మర్చిపోవడం లేదు వాస్తవంగా. ఇప్పుడు ఈ ఆరు నెలల కాలంలో ఎక్కువ గుర్తుకొచ్చింది. ఈ ఆరు నెలల కాలంలో అంటే అంతకుముందు లేనిది ఇప్పుడు మనకు కంటిన్యూగా ముప్పై మంది నలభై మంది చనిపోతున్నప్పుడు దేశమంతా కూడా ఒక రకమైన బాధాకరమైన పరిస్థితి, సానుభూతి. అసలు ఎందుకు చనిపోతుండ్రు వీళ్ళు, ఎవ్వరు వీళ్ళు అంటే తెలవని వాళ్ళకు కూడా, యువకులకు కూడా, ఇప్పుడు కొత్త యువకులకు, కొత్త విద్యార్థులకు కూడా మావోయిస్టులు ఎందుకు పోయినరు, ఏం చేస్తుండ్రు, వాళ్ళు ప్రజల కోసం పోయినరు, ప్రజల కోసం ప్రాణాలు అర్పిస్తున్నారు. చర్చ దేశవ్యాప్తంగా వచ్చేసింది కాబట్టి గుర్తుకొస్తుంది, వాళ్ళ పాత చరిత్ర గుర్తుకు తెచ్చుకుంటున్నారు. కానీ కానీ లాభం ఏంటిది, వీళ్ళెవరు క్రియాశీలంగా, నేను ఇంతకుముందే మాట అన్నా, సోషల్ మీడియా లోపట బాధపడతారు, ఇది కరెక్ట్ కాదంటారు, తప్పు అంటారు, కానీ వాళ్ళు ఏం చేయలేరు వాళ్ళు. అంటే వాళ్ళకు నిర్మాణమే లేదు కదా. ఇప్పుడు వాళ్ళకి అలాంటిది ఉన్నప్పుడు ఏంటంటే పార్టీ యొక్క ప్రజా సంఘాలు ఒకప్పుడు ఏంటంటే రాడికల్ విద్యార్థి సంఘం ఉన్నది, లేదా జననాట్య మండలి ఉన్నది, లేకపోతే కార్మిక సంఘాలు ఉన్నాయి, లేకపోతే రైతు కూలి సంఘం ఉన్నది, లేకపోతే మహిళా సంఘం, అంటే పార్టీ యొక్క గైడెన్స్ కింద ఉన్న ప్రజా సంఘాలున్నాయి. ఇప్పుడు ఏ సంఘాలు లేవు, ఏ సంఘాలు లేవు కాబట్టి సంఘాలు లేనప్పుడు నువ్వు సోషల్ మీడియాలో మాట్లాడుకో, ఎంత మాట్లాడితే ఏమున్నది అంటే ఒక యాక్టివిటీ లేదు కాబట్టి ఏమి చేయలేరు. అంటే లక్షలాది మంది ప్రజలు, కోట్లాది మంది ప్రజలు కూడా మావోయిస్టులు చనిపోవడం, రా ఎన్కౌంటర్ చేయడం చాలామంది వ్యతిరేకించారు. చాలా వ్యతిరేకించినప్పుడు వాళ్ళు ఏం చేయలేరు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు రాజ్యంకి ఏదో అడ్డు లేదు కాబట్టి అది చేసుకుంటూ పోతూ ఉంటుంది. కాబట్టి ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే మావోయిస్ట్ పార్టీ, నేను అందుకోసం ఏంటంటే ఇవాళ ఆ సిచ్యువేషన్ లేదు కాబట్టి మీరు మార్చుకోండి అనే విషయాన్ని నేను కూడా చెప్తున్నా. కాబట్టి వాళ్ళు వస్తుండ్రు, రావడం తప్పట్టాల్సింది ఏం లేదు. వాళ్ళు వచ్చి వాళ్ళు ఇక్కడ ప్రజానీకంలో కూడా వాళ్ళు ఏం చేయగలుగుతారు చేసుకో చేయాలి కూడా.
ఇప్పుడు హిడ్మా కావచ్చు, నంబాల నంబాల కేశవరావు కావచ్చు, చాలా మంది పెద్ద పెద్ద అగ్రనాయకులు చనిపోవడం వల్ల పార్టీ బలహీన పడిందా అటు అడవుల్లో?
తప్పకుండా బసవరాజు ఒక పార్టీ సెక్రటరీ కదా. ఆ పార్టీ సెక్రటరీ అంటే చనిపోవడం అనేది ఉందో అది తీవ్రమైన నష్టం పార్టీకి. వా ఆయన ఒక్కడే కాదు, తర్వాత వరుసగా దాదాపు పది పన్నెండు మంది కేంద్ర కమిటీ మెంబర్లు, పది పన్నెండు మంది కేంద్ర కేంద్ర కంటిన్యూగా చనిపోయారు.
కంటిన్యూగా అగ్రనాయకుల్ని అంటే ఎందుకు కావాల్సి వస్తుంది?
అంటే మా మావోయిస్టు యాభై ఏళ్ళ చరిత్రలో ఒకటి కనివిని ఎరుగని నష్టాలు. యాభై అంటే ఇంతమంది కేంద్ర కమిటీ మెంబర్లు, ఇంతమంది రాష్ట్ర కమిటీ మెంబర్లు మొత్తంగా చనిపోవడము, తర్వాత బయటికి వెళ్ళడము, సాయుధ పోరాట విరమణ చేయడము, కంప్లీట్ కకావికలం అయిపోయిన పరిస్థితి అనేది ఉందో పార్టీ ఏర్పడింది. కాబట్టి అది చాలా తీవ్రమైన నష్టం అది. అంటే ప్రభుత్వం కూడా అంటే గతానికంటే పది రెట్లు ఎక్కువగా, పది రెట్ల అంటే కంటిన్యూగా దాడి యుద్ధం ఉన్నప్పటికీ ఇప్పుడు ఈ కగార్ ఆపరేషన్ ఏదైందో కోట్లాది వేల కోట్ల రూపాయలు గుప్పించారు. తర్వాత సైన్యం లక్షలాది సైన్యాన్ని, బార్డర్ సైన్యాన్ని కూడా తీసుకొచ్చారు. స్పెషల్ బలగాలు కేంద్రీకరించారు, ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ని కేంద్రీకరించారు, ఇన్ఫార్మర్ నెట్వర్క్ను చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేశారు, కోవర్ట్లను డెవలప్ చేశారు. కాబట్టి అనేకమైన వాటి ద్వారా అంటే పూర్తిగా అన్ని రకాలుగా కూడా ఏంటంటే ఇటు ప్రజలది కట్ చేశారు, ప్రజా సంఘాలు కట్ చేశారు, నెట్వర్క్ పెంచారు, దాడి కేంద్రీకరించారు. కాబట్టి ఇప్పుడు మావోయిస్టు పార్టీ ఏదైతుందో అది చాలా అది ఒక కఠిన కఠినమని అంటే కూడా ఊపిరి పీల్చుకోవడం అనే సమస్యనే సీరియస్ ఎదుర్కొంటుంది.
అంటే ఇంతకు
కాబట్టి మనకి ఇక్కడ కనపడుతుంది అది.
ఇప్పుడు ఇంతకు ముందు కూంబింగ్ జరిగినప్పుడు, అటాక్ చేసినప్పుడు కింది స్థాయి నాయకులు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది చనిపోయే సందర్భాలు చాలా చూసాం. ఎప్పుడు కూడా అగ్రనాయకత్వం ఒక్కసారిగా కంటిన్యూగా చనిపోవడం ఎన్కౌంటర్లో మనం చూడలేం. సో అది అంటే కోవట్ల వల్లనా లేకపోతే కావాలని పట్టుకొని మరి భూ ఎన్కౌంటర్లు చేస్తున్నా?
వాళ్ళు ఒక్క రకమని కాదు, అన్ని రకాలుగా ఇన్ఫార్మర్ గ్రామాల్లో ఒకటి ఇన్ఫార్మర్ నెట్వర్క్ పెరిగింది. అంటే అడవి గ్రామంలో, మాడు గ్రామంలో, పువ్వారు లాంటి గ్రామంలో ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని లేదు. ఇప్పుడు ఇన్ఫార్మర్ అనేది చిన్న గూడెంలో ఐదుగురు ఐదు ఇండ్లు ఉండే గూడెంలో కూడా ఇన్ఫార్మర్ ఉన్నారు. కాబట్టి నమ్మటానికి వీలు లేదు. కోవర్ట్లు ఉన్నారు. కోవర్ట్లు కూడా ఏంటంటే సంఘాల్లో కూడా ఉన్నారు కోవర్ట్లు, ప్రజా సంఘాల్లో కూడా కోవర్ట్లు. ఫస్ట్ అక్కడ తయారు చేసేది అదే. సంఘాలు అంటే ఒక్క దండకారణే కాదు, హైదరాబాద్లో సంఘాల్లో కూడా కోవర్ట్లు ఉన్నారు చాలా మంది. ఇప్పుడు కాదు, ఇరవై ఏళ్ళ కాంచి ఉన్నారు. అంటే గొప్ప గొప్ప స్పీచ్లు ఇచ్చే దాంట్లో కూడా ఉన్నారు, నేను చెప్తానా. కాబట్టి కోవర్ట్లు ఇక్కడే ఉన్నారు. తర్వాత పార్టీ నుంచి వెళ్ళిపోయిన దాంట్లో కూడా వంద మందిలో ఒక్కడో ఇద్దరు అవుతారు కదా. దెబ్బ అంటే చంపుతామన్నప్పుడు లేకపోతే ఆశ చూపినప్పుడు ఒకడో ఇద్దరు అవుతారు, అందరు కారు. ప్రజా సంఘాల్లో కూడా అందరు కారు. నేను మళ్ళీ చెప్తున్నది ప్రజా సంఘాలు కూడా అందరు కారు. ప్రజా సంఘాలు వంద మంది ఉన్నారు, వంద మందిలో ఒకటి నలుగురు కావడం ఆశ్చర్యం ఉంది, పది మంది కావడం ఆశ్చర్యం ఉంది. ప్రజా సంఘాలు అంటే వాళ్ళ కుటుంబం కోసం బతికేటోళ్ళు తప్ప మొత్తం పూర్తి విప్లవం కాదు కదా. వాళ్ళ విలువలన్నీ కంప్లీట్ కమ్యూనిస్ట్ విలువలేం కాదు కదా. కాబట్టి కోవర్ట్లు కావడానికి కోవర్ట్లు పెరిగినరు, ఇన్ఫార్మర్లు పెరిగినరు. ఇంటెలిజెన్సీ, ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ పైనుంచి డ్రోన్ల ద్వారా, సెటిలైట్ ద్వారా నువ్వు నీ ప్రతి కదలికను గమనిస్తుండ్రు. అడుగడుగున ఐదు కిలోమీటర్లకు ఆరు కిలోమీటర్లకు వందల మందితోటి క్యాంప్ ఉన్నది. పొద్దు సాయంత్రం పెట్రోలింగ్ చేస్తుండ్రు.
ఇదంతా కోంబింగ్ చేస్తున్నారు. కాబట్టి అంటే కోంబింగ్ అంటే అర్థమైంది దువ్వెన, దువ్వెన ఉంటుంది కదా కోంబింగ్, అంటే దువ్వెనతోటి ఎట్లయితే మన దువ్వితే పేన్లు ఉంటే వస్తాయని అంటారు చూడు, అట్లా వాళ్ళు అడివంతా జల్లెడబడుతుండ్రు కాబట్టి అట్లా నష్టపోతుండ్రు. అది కదా సమస్య.
ఇప్పుడు చాలా మంది లొంగిపోతుళ్ళు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వివిధ రాష్ట్రాల సీఎంల దగ్గర, అక్కడ ఉన్న డీజీపీల దగ్గర. సో వాళ్ళు స్వయంగా ఆయుధాలు తీసుకొని మరి వచ్చి లొంగిపోతుళ్ళు.
అవును.
అంటే మేము అడవిలో ఉంటే యుద్ధం చేయలేము, ఖచ్చితంగా చనిపోతాము, యుద్ధం ఏదో ప్రజల్లో ఉండి చేద్దామనే విధంగా కూడా చాలా మంది మారిపోతున్నారు. కొంతమంది ద్రోహం అంటున్నారు, కొంతమంది మంచి పని అని కొంతమంది అంటారు. మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఒక్కటేనండి, ఒక సమయం లోపట స్పష్టమైన అవగాహన ఉండాలి. ఈ అవగాహన ఏంటంటే ఇవాళ సాయుధ పోరాటానికి అనుకూల పరిస్థితులు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకుంటే, అనుకూలంగా ఉన్నాయనుకుంటున్నావు యుద్ధం చేయొచ్చు, అనుకూలంగా ఉన్న వాళ్ళు యుద్ధం చేయొచ్చు అనేది వేరే. కానీ అనుకూలంగా లేవు అని ఈ ప్రపంచంలో కూడా అనేక మంది బుద్ధిజీవులు రాసారు. నేను ఎనిమిదేళ్ళ కానీ చెప్పిన, కొత్తగా చెప్తాను, ఎనిమిదేళ్ల క్రితమే చెప్పిన నేను. కాబట్టి ఆ పార్టీ ఏవైతుందో చాలా కాలం నుంచి ఆ పరిస్థితులు లేనప్పటికీ సాయుధ పోరాట పరిస్థితులు అంటే ఏంటిది, పరిస్థితులు ఉండాలి కదా. పరిస్థితులు లేకుండా సాయుధ పోరాటం చేయాలంటే మూర్ఖత్వం అవుతుంది. సాయుధ పోరాటానికి కావలసిన పరిస్థితులు ఏందనుకుంటే దేశం లోపట ఆ సాయుధ మార్గం లోపటికి లక్షలాది మంది ప్రజలు పోవాలి, యుద్ధం చేసడానికి పోవాలి. ఆ లక్షలు కాదు, వెయ్యి లేదు, వంద లేదు. ఆంధ్ర తెలంగాణ నుంచి నేను చెప్తున్న ఇరవై ఏళ్ళ కాంచి వంద నూట యాభై మంది పోలేదంటున్నాడు, వంద నూట యాభై మంది పోలే. కానీ అదే ఇక్కడికి వచ్చే శవాలు అంతకంటే ఎక్కువ వచ్చినాయి, అంతకంటే ఎక్కువ వచ్చినాయి. సరెండర్ అయిన వాళ్ళు అంతకంటే ఎక్కువ అయినరు. కాబట్టి ఏంటిది దీని పరిస్థితి? సాయుధ పోరాట పరిస్థితులు అనేటివి లేవు కదా, ప్రజా సంఘాలు లేవు, ఏమీ లేకుండా ఆయుధాలు కలిగి నలుగురు ముగ్గురు అడవిలో ఉంటే ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేయలేరు. కాబట్టి ఇది ఏదైతుందో ఆ పరిస్థితులు అనేటివి లేవు అనే విషయం మావోయిస్టు పార్టీకి ఎప్పుడో అర్థమైనాయి. కానీ అయినప్పటికీ దాన్ని ఇంకా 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 ఏదో రకంగా బయటపడాలని చెప్పి ఆ నాయకత్వం చేసుకుంటూ వచ్చింది. దాని ఫలితము దాని ఫలితం ఏంటంటే అది వాళ్ళు అనుభవించారు, నష్టాలు పోయినరు. కాబట్టి అది పరిస్థితులు లేవు కాబట్టి ఇప్పుడు వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా వాళ్ళు ఎందుకు వస్తుండనంటే ఓన్లీ ప్రాణభయం అని కాదు, తప్పది, తప్పు. యాభై ఏళ్ళు యుద్ధంలో చేసినోడు ప్రాణభయం ఉంటుందా? ఎన్నో ఫైరింగ్లు ఎదుర్కొన్నాడు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు అప్పుడు బలం ఉండే ఇప్పుడు లేదు, తగ్గిపోయింది అని.
నేనే బల ఒకటి ఏంటంటే విజయం సాధిస్తామని కనుక ఉంటే పోరాడాలి, విజయం సాధిస్తామని నమ్మకం అంటే శాస్త్రీయంగా, గుడ్డిది కాదు. కాబట్టి విజయం సాధించడానికి ఎలాంటి పరిస్థితులు లేవని పూర్తిగా తేలిపోయినాయి, పూర్తిగా జరగది అంటే సాయుధ మార్గం ద్వారా. కమ్యూనిజం రాదని వాళ్ళు ఏమనలేవు, వచ్చే వాళ్ళు ఎవరనలే, లేకపోతే ప్రజలు ఒకటి ఇక్కడ చైతన్యం చేయాలి పోరాడాలనేది అది కాదు. ఆ పోరాటాలు ఎట్లాగుంటాయి దాన్ని ఎవరు మార్చలేరు. కానీ సాయుధ మార్గము తుపాకులతోటి చేసే మార్గం ద్వారా విప్లవం రాదు అనేది అయితే వాళ్ళు తేల్చుకున్నప్పుడు వాళ్ళు బయటకు రావడం సరైనది అవుతుంది.
ఒకటి ఒకటి స్ట్రేట్గా చెప్పండి, నేను అడిగిన దానికి ఇంకా సమాధానం రాలే. కొంతమంది రీసెంట్గా లొంగిపోయిన వాళ్ళు మహారాష్ట్ర ప్రభుత్వం ముందట కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం ముందట కావచ్చు, కొంతమంది మావోయిస్టులు వీళ్ళని ద్రోహులు అంటులు, కొంతమంది మంచి పని చేసి డైరెక్ట్ ఒకటే, మీరేం చెప్తారు?
వాళ్ళు చేసింది మంచి పని, నేను స్వాగతించిన. వాళ్ళు వచ్చినప్పటి నుంచి సోను ఆశన్న నాయకత్వం మూడు వందల మందే కదా, ఆ తర్వాత నాలుగు వందల యాభై మంది వచ్చారు. ఇప్పుడు సరెండర్ కూడా అవుతున్నారు. సాయుధ పోరాట విరమణ కాక అందరినీ స్వాగతిస్తున్నారు. అందరు రావాలి, అందరు రావాలి, అక్కడ చనిపోతారు. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకునే కంటే కూడా ఇక్కడికి వచ్చి మీరు మీరు ప్రజానికలు పనిచేయండి, ప్రజలు సంఘటితపరచండి, చైతన్యవంతం చేయండి. ప్రజలు చైతన్యవంతం కాకుండా ఏమి చేయలేము. మీరు ఉండి ఇక్కడ ఉండి అంటే చెయ్యండి. మీరు అంటే ఉత్త కూర్చోవాలని కాదు, మాట్లాడండి, సంఘాలు పెట్టండి, చైతన్యవంతం చేయండి. తప్పనిసరిగా కమ్యూనిస్టు రాజ్యాధికారం కోసం పోరాడండి. ప్రజలు చైతన్యవంతమైన రోజు ఆ రోజు వేరు. ఆ రోజు ఆయుధాలు పట్టుకుంటారా, ఏం చేస్తారో ప్రజలు తేల్చుకుంటారు. ప్రజలు ఆయుధాలు కావాలంటే ఎంతసేపు రావాలంటే ఆయుధాలు పెద్ద సమస్య కాదు. ప్రజలు సిద్ధమైతే ఆయుధాలు తప్పనిసరి కావాలనుకున్నారు అనుకో, ఆయుధాలు ఒక్క ఒక్క పూటలో వస్తాయి. ఇప్పుడున్న ఆయుధాలు కాదు, ఇప్పుడున్న ఆయుధాలు వే వేలు రెండు వేలు పోయినాయి. రెండు వేలే కాదు, రెండు లక్షలు రెండు కోట్ల ఆయుధాలు వస్తాయి ప్రజలు తిరగబడ్డ రోజు. కాబట్టి ప్రజలను చైతన్యవంతం చేయాలి. ప్రజలే చరిత్ర నిర్మాతలు. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రజలే చరిత్ర నిర్మాతలు. ఆ ప్రజల్ని సంసిద్ధం చేసే పద్ధతిలో బట్ట ఉండాలి తప్ప మరొక మార్గం లేదనే నేను చెప్తున్నా.
అంటే ఒకవైపు రైట్ వింగ్స్ బీజేపీ కావచ్చు, దానికి అనుబంధ సంఘాలు కావచ్చు, కొన్ని సంఘాలు మాత్రం ఏం చెప్తారంటే మావోయిజం అనేది దేశంలో ఇంటర్నల్ గొడవలకు కారణం అవుతుంది, దేశ రక్షణకు కాదు, ఇంటర్నల్ అయితే కమ్యూనల్ వాయిలెన్స్ కావచ్చు, లేకపోతే ఇక్కడ పొలిటికల్ విషయంలో గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకు మనం అంత వాళ్ళని అంతరించింది బెటరు అని చేసి చెప్పేసి కూడా కొంతమంది స్టేట్మెంట్స్ ఇస్తున్నారు రైట్ వింగ్ సంబంధించిన సంఘాలు. మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అనే కంటే కూడా ఇప్పుడు ఆల్రెడీ ఇది కావచ్చింది. ఇప్పుడు దానిపైన మనం మాట్లాడే కంటే కూడా దానిపైన మాట్లాడ మాట్లాడి మాట్లాడి మాట్లాడే ఉన్నాం. బీజేపీ విధానం తప్పనే విషయం అనేక సందర్భాలు చెప్పినాం. ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇప్పుడు వీళ్ళని రక్షించుకోవడం, వీళ్ళు వచ్చి ప్రజల పనిచేయడమే తప్ప మరొకటి ఇంకొకటి ఏమీ లేదు. అది బీజేపీ వాదనలు ఉంటే ఎన్నో ఉంటాయండి, ఎన్నో బీజేపీ వాదనలు అన్నీ మనం మాట్లాడడం లోపల ఏమీ లేదు. బీజే అందరు మాట్లాడతారు బీజేపీ గురించి.
సో పక్క దేశాలతో యుద్ధం జరిగినప్పుడు చర్చలు కొనసాగిస్తున్నారు, యుద్ధాలు ఆపే ప్రయత్నం చేస్తున్నారు. సో ఎందుకు వీళ్ళు చర్చిద్దామన్న ప్రభుత్వాలు ఎందుకు చర్చించలేకపోతున్నాయి?
ఇప్పుడు అది అంతా అయిపోయింది కదండి, గడిచిపోయిన దానిపైన ఇప్పుడు గడిచిపోయిందా తప్పనే చెప్పినాం కదా. ప్రభుత్వము శాంతి చర్చలు చేయాలా చేయాలని చెప్పి ఎనిమిది నెలల కాంచి మాట్లాడి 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 దమ్మొచ్చింది, అందరికి వచ్చింది, నాకు వచ్చింది. కాబట్టి అది చెయ్యనన్నది చెయ్యనన్నది చంపుతానన్నది, అయితే సరెండర్ లేకపోతే చంపుడు అన్నది, విమర్శించే కాడికి విమర్శించినాం. ఇప్పుడు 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 అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు చర్చలు అయితే జరగదు, అయిపోయింది కదా. ఎందుకంటే దాని బలం చాలా ఎక్కువ ఉన్నది. వీళ్ళు అంత వస్తా అంటే ఇంకా అది ఎక్కడ చర్చలు చేస్తుంది? అది చర్చలు జరిగితే ముందే జరగాలి, కరెక్ట్ జరగాలి. దానికోసం అందరం చేయాల్సి ఉండే, చేసే కాడికి చేసినాము, అయినా అది వినలేదు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని సమీక్ష ఇప్పుడు సమీక్ష చేసుకుంటే చేసుకోవచ్చు, ఇప్పుడు దాంట్లో ఏం లేదల్లా.
సరే, మీ అంచనా ప్రకారం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇంకా సాయుధ బలగాలు ఉండబోతున్నాయా, లేకుంటే అమిత్ షా చెప్పినట్టు పూర్తి స్థాయిలో క్లోజ్ చేయాల్సిందేనా?
వాళ్ళు ఏం వదిలిపెట్టరు. వాళ్ళు ఎట్టి పరిస్థితులను కూడా మా అంటే సాయుధ దళాలు అంతమైన అక్కడ క్యాంపులు ఉంటాయి, చాలా కాలం ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ప్రయోజనాలు వేరు. ఎందుకంటే ప్రజానిక నుండి మళ్ళెవరు కూడా ఏ రకమైన ప్రతిఘటన స్టార్ట్ చేయొద్దనే దాంతో ఉంటారు ఒకటి. రెండోది, ఆ ప్రాంతంలో బట్టి కూడా వాళ్ళు అనుకున్న లక్ష్యాలు నెరవేర్చడం కోసము చాలా కాలం కూడా ఏంటంటే క్యాంపులు కొనసాగుతాయి. మునుముందు ఎట్లుంటుంది అనేది వేరే విషయం. కొంతకాలం అయితే తప్పనిసరి కూడా అవి కొనసాగి తీరుతాయి.
సోషల్ మీడియా ఎఫెక్ట్ మావోయిస్టులకు బాగానే సపోర్ట్గా ఉందా? ఎందుకంటే హిడ్మా గతంలో కాల్ లెఫ్ట్ సంఘాలు కొంతమందికి తెలిసేవారు. ప్రస్తుతం సోషల్ మీడియా మనం ఒక్కసారి చనిపోయిన తర్వాత దేశవ్యాప్తంగా హీరోగా మారింది.
సోషల్ మీడియాలో కూడా రకరకాల చర్చలు జరుగుతాయి. చర్చలు జరగడం వివిధ సందర్భాల ఘటనలు జరిగినాయి కాబట్టి ఏంటంటే అంటే వాళ్ళ యొక్క త్యాగాలు, వాళ్ళ నిజాయితీ అనేది దేశవ్యాప్తంగా పెద్ద చర్చ అయింది. ఒక్క ఇడుమా కాదు, ఇడుమా కంటే ముందు కూడా చాలా అయినాయి. ఇడుమా అనేది అది పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. అది అది ఒక ఒక అది వేరు అది. కాబట్టి అది అయింది, రేపు కూడా అవుతుంది, కాదనేది ఏం కాదు. సోషల్ మీడియాలో కూడా చర్చ జరుగుతూనే ఉంటుంది. అంటే వేరు వేరు విషయాలు, ప్రభుత్వం యొక్క తప్పుడు విధానాలను విమర్శించడం, ప్రజల గురించి మాట్లాడే వాళ్ళ గురించి మాట్లాడడం సోషల్ మీడియా జరుగుతాయి. రెండు ఉంటాయి. దీన్ని వ్యతిరేకించే వాళ్ళది కూడా అది కూడా కొనసాగుతుంది. ఇదంతా నడుస్తుంది.
మళ్ళీ పునరావృతం అవుతుందా మార్చి ముప్పై ఒకటి తర్వాత?
ఏంటిది ఏదైనా అంతిమ దశ అని చెప్పిన నేను. అంతిమ దశ కాబట్టి ఇంకా ఇంకా తగ్గిపోతుంది. కరెక్ట్గా మనం లెక్కలేసి మార్చి ముప్పై ఒకటి నాటి వరకు ఇంకా దళం ఉన్నదా, పది మంది ఉన్నారా, ఇరవై మంది అని లెక్కలేస్తే లెక్కలు వేసుకోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. అది ఎవరు చూస్తే చెప్పలేరు. అది ఉన్నా లేకున్నా అది అయిపోయినట్టే, ఇప్పటికి అయిపోయింది అది. దాదాపుగా ఏంటంటే మావోయిస్టు పార్టీ సాయుధ దళాల మార్గం అది అంతిమ దశ, అది ఇంకా ఏం లేదు, ఇది ఇప్పుడు అయిపోయింది అది. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏమి అప్పుడు దళం ఉన్నది, పది మంది ఉన్నారు, ఉండి లేని సందమే అది. కాబట్టి దాని గురించి ఏం మాట్లాడుకుంటారు, ఎవరు మాట్లాడుకుంటారు వాళ్ళు? ఎందుకంటే ప్రజా ఉద్యమాలు చేయాలి కదా, పోరాటాలు చేయాలి కదా, రిక్రూట్ చేయాలి కదా, యుద్ధం చేయాలి కదా. కాబట్టి అవన్నీ కూడా తగ్గిపోతున్నప్పుడు దాని గురించి సాయుధ దళాల గురించి మాట్లాడడం అనేది పెద్దగా ఉండదు. ఇక మీడియా వాళ్ళు రాస్తారు, ఉతనే రాస్తారు. లేని గాడు ఏంటంటే ఇప్పుడు రాస్తూనే ఉన్నారు కదా, చూస్తూనే కదా మీడియాలో ఒకటి కూడా ఎన్నో రాస్తారు. ఇప్పుడు దేవా చాలా మందిని చంపబోతుండు, ప్రతీకారం తీర్చుకోబోతుండు, పడ్డది దెబ్బ అని చెప్పి పెడుతూనే ఉన్నారు రెడ్డింగ్లు. అవన్నీ ఉత్తాయి. అంటే మీ అంటే చూస్తారు కదా, జనం చూస్తారు, అది పెడితే చూస్తారు కాబట్టి పెడతారు, అంతే, అంతేం ఉండదు. అలా సోషల్ మీడియా చేస్తుంది అలాంటిది.
రైట్, ఇది జంపన్న గారితో స్పెషల్ ఫేస్ టు ఫేస్. చూస్తూనే ఉండండి Andhraprabha.